లేకున్నా నిరాశలైపోతున్నా. 5 లక్షలతోనే ఉన్న ఊరిలోనే అన్నం పెట్టే రైతును ఆదుకున్నాడని చెప్పి 15,000 ఇచ్చే రైతు భరోసా తెచ్చే, 15,000 ఇచ్చే రైతు భరోసా తెచ్చే, 15,000.
మీ అందరి కరతల ధ్వనుల మధ్య చప్పట్లు కొట్టండి ప్లీజ్.
అందరూ రెడీగా ఉండాలా? కలెక్టర్ గారు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. మరి ఒకసారి అందరూ కరతాళ ధ్వనుల మధ్య
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు సంబంధించిన ఈరోజు 2K run rally కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 9th వరకు ప్రతిరోజు ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన అట్లా యాక్టివిటీ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఆదేశాల మేరకు చాలా ఘనంగా మొత్తం జిల్లాలో జరుపుకోవడానికి ఒక ప్రణాళిక కూడా నిన్న అందరూ అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు అట్లా ఒక యాక్టివిటీ, అంటే రేపు హెల్త్ డిపార్ట్మెంట్ది, తర్వాత women child welfare department, SERP department, అన్ని డిపార్ట్మెంట్స్తో అట్లా యాక్టివిటీస్ కూడా ఘనంగా జిల్లాలో జరుపుకోవడానికి అందరూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కూడా కలిసి ఈ కార్యక్రమంకి విజయవంతంగా చేస్తాము. ముఖ్యంగా దాంట్లో మేజర్గా ఒక 2 డేస్ పెద్దపల్లిలో అండ్ తర్వాత హైదరాబాద్లో ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కూడా మొన్న గ్రూప్ 4లో వారికి రావడం జరిగింది, వారికి సంబంధించిన కూడా పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. దాంట్లో కూడా ఇక జిల్లా నుంచి అందరూ ఎవరైతే
ఇంకో మైక్ రమేష్ అది దాని దగ్గర తీసుకో.
కొత్త అపాయింట్మెంట్ కూడా రావడం జరిగింది, వారందరికీ అపాయింట్మెంట్ కూడా ఆనాడు జరుగుతుంది. సో ముఖ్యంగా దీంతో పాటు ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే సంబంధించిన కూడా ఒక అవగాహన ర్యాలీ కూడా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. సో ఇట్లా ఈ ఎయిడ్స్ సంబంధించిన కూడా మన నేషనల్ కంట్రోల్ ఆర్గనైజేషన్ కానీ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ కానీ అది ఏవైతే మన గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఉన్నాయో అది కూడా ఈరోజు పిల్లలు కూడా ఉన్నారు, మన మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. సో వారితో ఇప్పుడు ర్యాలీ కూడా జరుపుకొని అవగాహన సెషన్ కూడా జరగడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఈరోజు జరుగుతుంది. సో వాటి సంబంధించిన కూడా ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ తర్వాత Zilla Parishad high school, government high స్కూల్లో కూడా ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలకు సంబంధించిన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఈరోజు జరుగుతుంది. ముఖ్యంగా మనం ఒక ప్రజా ఈ ర్యాలీ కూడా ఏవైతే ఉన్నాయో మన సంస్కృత టీం ఏవైతే ఉన్నాయో, జిల్లాలో కళాజాతర టీం ఏవైతే ఉన్నాయో వారు కూడా ఒక షెడ్యూల్ తయారు చేసి 114 గ్రామ పంచాయత్ కూడా వారు 9th కల్లా అన్ని గ్రామ పంచాయతీలు కూడా తిరిగి అక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఇన్వాల్వ్ చేసి ప్రభుత్వం నుంచి ఏవైతే 6 గ్యారంటీ సంబంధించిన ఏవైతే ఎప్పటి వరకు అచీవ్మెంట్స్ ఉన్నాయో అది కూడా జనాల మధ్యలో అవగాహన కూడా అవగాహన కూడా జరుగుతుంది. సో ఇట్లానే అన్ని ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఏవైతే అచీవ్మెంట్స్ కూడా ఉన్నాయో అవి కూడా తయారు చేసి మళ్ళీ మనం ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదు పాంఫ్లెట్స్, పోస్టర్స్ కానీ అన్నిట్లో కూడా దానికి అవగాహన చేస్తాము. ముఖ్యంగా మనం ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో ఈ రోజు నుంచి 9th వరకు ఇట్లా ఇల్యూమినేషన్, మేజర్ జంక్షన్స్ కూడా టౌన్లో ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా ఇల్యూమినేషన్ ఇది కూడా జరుగుతూ ఉంది. సో అందరూ అధికారులు కానీ, అన్ని డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ అందరూ కూడా కలిసి ఈ 9 డేస్ ప్రోగ్రామ్ చాలా విజయవంతంగా చేయాలి. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సహకారంతో ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా చేస్తాము మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ ఇప్పుడు మనం ఏవైతే 2K run ఉన్నాయో అండ్ ఎయిడ్స్ సంబంధించిన ఏవైతే అవగాహన ర్యాలీ ఉన్నాయో అది ఇప్పుడు స్టార్ట్ చేస్తాం.